హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఉదయాన్నే లేచి కొద్దిగా టీ పెట్టుకొని తాగుతూ వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మా ఇంట్లో నేనేమేమి వండుతున్నానో చూద్దురు కానీ వచ్చేసేయండి. ఉదయాన్నే పులిహోర అయితే చేస్తున్నాను, అది కూడా మామిడికాయ పులిహోర. ఒక బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేగాక పచ్చిశనగపప్పు వేసుకున్నాను. పచ్చిశనగపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసుకున్న తర్వాత పల్లీలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, దోరగా ఫ్రై అవ్వాలి పల్లీలు కూడా. నెక్స్ట్ ఒక గుప్పెడు మినపప్పు వేసుకుంటున్నా. మినపప్పు కూడా ఫ్రై అవ్వాలి మంచిగా. ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మినపప్పు త్వరగా మాడిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు మన కారంకి సరిపడా వేసుకోవాలి. అవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. మిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను నేను. కరివేపాకు కూడా దోరగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం ఇంగువ. అయ్యో, ఇంగువ అయితే ఎక్కువే పడిపోయింది, అయినా పర్లేదు, ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ మామిడికాయ తురుము వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. ఈ స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను, ఎందుకంటే ఆ వేడికి కొంచెం మగ్గుతుంది మామిడికాయ, ఆ వేడి సరిపోతుంది. టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఉడికించిన అన్నం, ఆల్రెడీ రైస్ అయితే వండేసి కొద్దిగా ఆరనిచ్చాను. వేడి రైస్ వేసి తిప్పితే రైస్ విరుగుతుందండి, అందుకని అన్నం కొంచెం స్టవ్ ఆర్పిన వెంటనే వేయకూడదు, ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాక వేసుకోవచ్చు. పులిహోర అయితే రెడీ అయిపోయింది. అలాగే లంచ్లోకి పాలకూర పప్పు చేస్తున్నా. కందిపప్పు, శనగపప్పు రెండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లో కందిపప్పు, శనగపప్పు రెండు యాడ్ చేస్తున్నాను.
ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కూడా యాడ్ చేసి కొంచెం కలిపేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పైన పెట్టుకుంటున్నా. ఈ లోపల ఆకుకూర తాలింపు అయితే వేసుకుందాము. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నా. టేస్ట్కి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి. పాలకూరకి పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే మనం కారం వేయము. కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయినాక వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పాలకూర కట్ చేసిన కాడలన్నీ కింద పడిపోయినాయి. ఒక ప్లేట్లో పెట్టాను, చేయి తగిలి కింద పడిపోయినాయి. పర్లేదు, మళ్ళీ క్లీన్ చేస్తాను. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు వేసి ఒకసారి కలిపేసి మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పాలకూర అయితే యాడ్ చేసుకుంటున్నా. పాలకూర మొత్తం దగ్గరగా ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుకుంటే పాలకూర అయితే ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు పాలకూర మొత్తం దగ్గరగా ఫ్రై అయిపోయింది కదా, ఒకసారి మళ్ళీ కలుపుకొని అడుగంటుతుందేమో చూసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక మనం ముందుగా చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్న ఆ పులుసుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. పులుసు వేసి ఒకసారి కలిపేసి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నా. మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి.
అలాగే మామిడికాయ కూడా వేసుకోవచ్చండి, చింతపండే కాదు మామిడికాయ కూడా పులుపుకి యాడ్ చేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసి ఈ లోపల పప్పు రెడీ అయిపోయింది. మూత తీసి చూద్దాం.
ఎం స్టాక్ ప్లాట్ఫామ్ మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. ఈ ఎం స్టాక్ మీకు ఏదైతే మీకున్నటువంటి టెస్ట్ అనేది లైవ్ మార్కెట్లో ఉపయోగపడకపోవచ్చు. బ్యాక్ టెస్ట్ అనేది
పప్పు అయితే ఉడికిపోయింది మంచిగా.
ముప్పై వేల వరకు సంపాదించడం ఎలా అని నేను చెప్పగలుగుతున్నానంటే నేను బ్యాక్ టెస్ట్ చేశాను,
పప్పుని ఒకసారి కలిపి చూద్దాము.
మీకు ఆ ధైర్యం లేకపోతే వదిలేసేయండి. నాకంటే బెస్ట్గా నాకంటే
మరీ మెత్తగా రుబ్బకూడదండి, పప్పు పలుకుగా ఉండాలి. మనం పాలకూరలో వేసినప్పుడు పప్పు అనేది పలుకుగా కనిపించాలి. ఇట్లా కచ్చా పచ్చాగా ఉండాలి పప్పు, మెత్తగా అవ్వకూడదు.
ముప్పై ఐదు వేలు నలభై వేలతో ఎలా చేయాలి అంటే
మన క్యాటరింగ్స్లో వేసే పాలకూర పప్పు ఇదే విధంగా చేస్తారు, అందుకే అదే ఆ స్టైల్లోనే నేను కూడా చేస్తున్నాను.
ఏంటిది క్రాస్
ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని ఈ పప్పుని ఈ పాలకూరలో యాడ్ చేసుకుంటున్నా.
ఇన్పుట్లు ఏవైతే ఉన్నాయో సేమ్ అవే ఇన్పుట్లు ఉంటాయి. ప్రాపర్టీస్ కూడా సేమ్ అవే ఉంటాయి. స్టైల్లోకి వెళ్ళేసరికి స్టైల్లోకి వెళ్ళేసరికి చూడండి, మీకు flat one, flat two, buy signal, sell signal,
ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి కారం ఉప్పు చెక్ చేసుకోండి.
ఈ మూడు మా ఈ ఐదు అలాగే దాని కింద
మీకేమైనా కారం తక్కువ అనిపిస్తే కారం యాడ్ చేసుకోవచ్చు.
దీన్ని కూడా యాక్టివ్లో పెట్టుకోండి. ఇక ఈ ఇండికేటర్స్ యొక్క కలర్స్ ఏవైతే ఉన్నాయో కలర్స్ కూడా డీప్గా పెట్టుకోండి. ఇవన్నీ కూడా జనరల్గా మీరు చేసుకోవాలి. ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే వీడియో ఒకసారి మనం జాగ్రత్తగా గమనిద్దాం. బజాజ్ ఫైనాన్స్లో
ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకుంటున్నాను. అంతే పాలకూర.
ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా సపోర్ట్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్.